All of you good morning. Hi friends, Tasty mani మారుతుంది అయితే ఈరోజు ఫ్రైడే ఉంది. ఫ్రైడే మాత్రం వచ్చేసి అన్నీ వస్తాయి, అన్ని రకాల పనులు వస్తాయి, మీరు చూసుకోండి. మీరు లైక్ చేయండి ఫ్రెండ్స్, మీరు లైక్ చేస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, మర్చిపోకండి ఫ్రెండ్స్. చూసుకోండి, వెనక సపోర్ట్ ఉంది. ఎన్ని కావాలి బార్నికాయలు? ఇది బ్లాక్ గ్రేప్స్ ఉంది అయితే చూడండి. ఇది వచ్చేసి 12 కేజీలు ఉంటుంది బాక్స్ తోటి. ఇలా మాల్ వచ్చేసి 10 కేజీలు మాల్ వస్తుంది. ఇది వచ్చేసి 550. చూసుకోండి, ఇది మాల్ అనేది బెంగళూరుకి వెళ్ళి వస్తుంది. మాల్ అనేది రావడం జరుగుతుంది. చూసుకోండి, అన్నీ ఫ్రెష్ ఉంది మొత్తం అయితే. మాల్ అయితే ఈరోజు రావడం జరిగింది. టుడే ఫ్రైడే ఉంది ఫ్రెండ్స్. చూసుకోండి మాల్ ఎట్లుందో చూసుకోండి. మాల్ వచ్చా టుడే ఫ్రైడే ఉంది మొత్తం మార్కెట్ ఇది. చూడండి, ఫ్రైడే మార్కెట్ చూడండి ఎట్లుందో, ఫుల్ రష్ ఉంటుంది. చూడండి, రేపు పండ్లు ఉన్నాయి అయితే చాక్లెట్ బేర్ ఇది వచ్చేసి. కాకా ఏం రేట్ కాక ఇది? క్యారెటే
130.
క్యారెటే 130, 130,
130 है, 120 दे रहे हैं देखो। 5 किलो 10 किलो लिए तो 120।
120, 120 last rate. Chocolate బీరే,
Chocolate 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 beer, chocolate beer.
మిట్టే తీయగుంది friends ఇది. అవకాడో క్యారెట్
250.
250, 250 కదా అవకాడో. చూపిస్తా, 250 అవకాడో లోకల్. చూడండి, ఇది అంజూరు ఉంది ఇక్కడ. అన్న అంజూరు ఏం రేట్ అనేది?
120 KG.
120 KG,
80 నుంచి 120.
80 నుంచి 120. చూడండి ఇట్లా ఉంది అంజూరా. ఎక్కడ వస్తుంది ఇది మాలు?
మహారాష్ట్ర.
మహారాష్ట్ర. ఈ స్ట్రాబెర్రీ అన్న?
Strawberry Nashik district.
Nashik. ఏం రేట్ ఉందన్న స్ట్రాబెర్రీ?
స్ట్రాబెర్రీ డిస్టిక్ వచ్చేసి 360, లోకల్ 320.
320. చూడండి బాగుంది స్ట్రాబెర్రీ అయితే. ఇది స్ట్రాబెర్రీ, ఇది అంజూరా రావడం అనేది ఇప్పుడు జరుగుతుంది. ఇది సీజన్ అనేది స్టార్ట్ అయింది ఇప్పుడే. స్ట్రాబెర్రీ చూసుకోండి. సపోర్ట్ వచ్చేసి ఇది కవర్ వచ్చేసి ఒకటి 5 కేజీలు ఉంటుంది కవర్ అయితే. వచ్చేసి 150 అమ్ముతారు, 150 రూపాయలు. చూడండి, కొద్దిగా లావు ఉంటే 200 అమ్ముతారు, 200 అమ్ముతారు 5 కేజీల కవరు. చూసుకోండి టుడే
నా పాల సపోటా ఉంది కదా.
పాల సపోర్ట్ ఉందంట అన్న దగ్గర అయితే.
రానా నువ్వు
టేస్ట్ బాగుంటుంది అన్నది.
తిను.
తీ ఓపెన్ చేయమన్నా తిందాం.
ఏ నన్ను చూస్తావేమన్నా నువ్వు ఇదో.
నువ్వు సగం తిను, నువ్వు తిను, నువ్వు తిను.
ఏ నాకు వద్దు, నువ్వు తిను.
సపోటా పాల సపోటా బాగుంటుంది.
మస్తు స్వీట్ ఉంది.
బురాన్ ఉందన్న. చూడండి, కొడుకులు మోసమామరు అంటే బ్యాటింగ్ ఆడుతారు, క్రికెట్ ఆడుతారు.
సిద్ధు సిద్ధుకు రావాలి చూడు, సిద్ధు.
చూడండి, ఇది ఆరెంజ్ వచ్చేసి 10 కేజీల బాక్స్ ఉంటుంది. వచ్చేసి 60 కాయలు వస్తాయి. ఇందులో 10 కేజీలు ఉంటుంది, 60 కాయలు వస్తాయి. వచ్చేసి 650 రేట్ వచ్చేసి. చూడండి, ఇది పర్ష్మన్ గానే ఉంది. చూడండి, ఇది 40 కాయలు వస్తాయి, 40 కాయలు. ఇది సేమ్, ఇది 40 కాయలు వస్తాయి. చిన్నదన్నమాట ఇది. చూడండి, పర్ష్మన్ వచ్చేసి 1600 బాక్స్. చూడండి, all of you good morning. ఈ సపోటా వాళ్ళ అమ్మాయి వాళ్ళ కష్టాలు ఇవి. ఇది బస్సు వచ్చేసి 45 నుంచి 50 కేజీలు ఉంటుంది బస్సు మాత్రం. ఇప్పుడు వచ్చేసి టైం వచ్చేసి నైటు 5:30, మార్నింగ్ నైటు 5:30. చూడండి, నమస్తే. చలి విపరీతంగా పెడుతుంది చలి అయితే. చూడండి, మంచి ఎట్లా పెట్టిందో మార్నింగ్ 5:30కి నైట్. చూడండి ఫ్రెండ్స్, కష్టాలు, అమ్మాయి వాళ్ళ కష్టాలు అండి. ఈరోజు మార్నింగ్ 5:42 అవుతుంది. చలికి తట్టుకోలేక మంగీస్ మొత్తం అన్నీ ఒక దగ్గరికి వచ్చినాయి, గుంపులు గుంపులుగా. అన్నీ ఒకదాని మీద ఒకటి పడుకున్నాయి. చిన్న చిన్న పిల్లలు ఏమో మధ్యలో వేసినాయి. చూసుకోండి, చిన్న చిన్న పిల్లలు ఉంటాయి కదా, మధ్యలో వేసినవి. చూడండి ఎట్లా ఏం చూడ. మార్నింగ్ అమ్మాయి వాళ్ళ కష్టాలు
9 అయితే అయినాయి కానీ ఒకటి మన మార్గం కలిసిందేమో చూసుకోవాలా.
అసలుకి. జామ్ వచ్చేసి 600 నుంచి 900 దాకా ఉంది రేటు. రేట్ అయితే వచ్చేసి 600 నుంచి 900 దాకా ఉంది రేటు. క్వాలిటీని బట్టి రేట్ ఉంది. బాక్స్ వచ్చేసి 16 కేజీలు, 17 కేజీలు ఉంటుంది బాక్స్ మాత్రం. చూసుకోండి, మాల్ చాలా వచ్చింది ఈరోజు అయితే. కొద్దిగా ఇక్కడ తక్కువ ఉంది, కొద్దిగా అయితే కొద్దిగా తక్కువ ఉంది. చూసుకో, 600 నుంచి 900 దాకా, 900.
बोलता.
చూడండి, అనార్ వచ్చేసి.
हाँ, किधर? हाँ, कौन सही है क्या?
భయ్యా, క్యారెట్?
ये 750 का है भैया।
750 का.
हाँ, 10 किलो रहता माल।
10 किलो रहता.
हाँ, टॉप माल है।
टॉप माल है.
हाँ।
ठीक है भैया.
ठीक है भैया आपको।
10 కిలో, 10 కిలో ఉంటాను, 750. హాయ్ భయ్యా.
हाय भैया।
ये कैरेट है?
ये देखो, 900 का है भैया।
900.
900 का है, 10 kg रहता।
आओ.
और टॉप माल है पूरा, खाने में एकदम टॉप रहता है भैया माल।
ये किधर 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 है मार्केट है?
ये मार्केट है को माल गुजरात का है भैया माल।
गुजरात.
हाँ।
మార్కెట్ किधर है माया भैया?
ये मार्केट कोत्तागुड़म, batasingaram.
Kothagudem batasingaram. Kothagudem batasingaram అంటే ఇది వచ్చేసి మార్కెట్. ఈ దానిమ్మ పండు ఉంది, 900 రూపాయలు అంట వచ్చేసి. అంటే రేట్ ఎక్కువ ఉంది, తక్కువ ఉంది, డైలీ రేట్ మారుతుంటాయి వచ్చేసి. చూడండి, कितने दाना था भाई इसमें?
इसमें रहता देखो 45 रहते।
45 అయితే 45 ఉంటుందంట వచ్చేసి. కాయలు వచ్చి పీసులు వచ్చేసి 45 కాయలు వస్తాయంట వచ్చేసి. ఓకే అన్న, లైక్. టుడే ఫ్రైడే ఉంది. ఫ్రైడే మాత్రం అనారు చాలా వచ్చింది. దానిమ్మ పండ్లు వచ్చేసి చూడండి, మాల్ వచ్చేసి మార్కెట్ ఇది చూడండి. మొత్తం అయితే మార్కెట్ చూడండి. రేటు క్వాలిటీని బట్టి రేటు ఉంటుంది. దానిమ్మ పండ్లు వచ్చేసి ఫ్రెండ్స్ చూడండి, మరోజు మాలు చాలా వచ్చింది ఫ్రైడే మాత్రం. వచ్చేసి 1500 పోతుంది, 1000 రూపాయలు పోతుంది, 600 పోతుంది, 2000 పోతుంది ఫ్రెండ్స్. క్వాలిటీని బట్టి రేటు పోతుంది. ఈరోజు ఆరెంజ్ మాత్రం చాలా బండ్లు ఎక్కువ వచ్చినాయి ఈరోజు అయితే. చూసుకోండి, సరుకు అనేది పంజాబ్కి వెళ్ళి వస్తుంది. సరుకు అనేది మార్కెట్లో బండ్లు మాత్రం చాలా వచ్చినాయి ఈరోజు అయితే. పంజాబ్కి వెళ్ళి వస్తుంది సరుకు ఇది. ఇట్లా చూడండి మాల్ చూడండి. ఇది 45 ఉంటాయి, 45 కాయలు ఉంటాయి, 90 కాయలు వస్తాయి. చూడండి, చూపిస్తాను మీకు ఒకసారి చూసుకోండి. అంటే మాలు బట్టి రేటు పోతుంది, క్వాలిటీ బట్టి రేట్ అమ్ముతుంది ఫ్రెండ్స్. వచ్చేసి రేటు మాత్రం వచ్చేసి 500 నుంచి 1200, 1100, 1000 రూపాయలు, 900. అంటే మాలు బట్టి రేటు ఫ్రెండ్స్, బట్టి రేటు అమ్ముతుంది. 1250, 10 కేజీలు ఉంటుంది నెట్ వెయిట్. చూడండి, క్వాలిటీని బట్టి రేట్ అమ్ముతుంది. 950.
45, 10.5 दे दो।
చూడండి, ఇది పంజాబ్కి వస్తుంది మాల్ అనేది, బండి అనేది. క్రేట్లో కొడతా, క్రేట్లో ఎన్ని కొట్టారు హైట్ చూసుకోండి. అంటే ఇక్కడ బనానా అయితే ఉంది. బనానా ఏం రేటు ఉందో, ఏం సంగతో, ఇది క్వాలిటీ ఏందో అన్నీ అడుగుదాం అనగైతే. హాయ్ అన్న, ఇది బనానా ఎట్లా అనేది? ఇది క్వాలిటీ పేరు ఏం పేరు?
ఇది కర్పూరం.
ఇది కర్పూరం అంటే సుగంధ అంటారు అన్న ఇది.
సుగంధాన్ని కడప జిల్లాలో సుగంధ అంటారు. నంద్యాల, కడప సైడు, కడప అనంతపురం సైడ్ దీన్ని సుగంధ అంటారు. మనకి ఇప్పుడు వచ్చింది.
ఈ స్టాక్ అనేది ఇప్పుడు వచ్చిందన్న? ఇది ఏం రేటు ఉంది అనేది?
ఇది 25 రూపాయలు ఉంది.
25 రూపాయలు, రూపాయి తక్కువ అయింది. 25 రూపాయలు ఉంది అంటే రూపాయి తక్కువ అయింది ఇప్పుడైతే.
కేజీ 25 రూపాయలు.
కేజీ 25 అంటే గొర్రెలకి అన్న.
గెల కాటా వేసి వెయిట్ చేస్తాము. అంటే పెద్ద గెల చిన్న గెల ఉంటుంది కదా, అన్నీ ఒక రేటు అమ్మితే మరి వాళ్ళు లాస్ అవుతారు కదా.
అవు అవు,
చిన్న గెల ఉన్నప్పుడు వాళ్ళకి తగ్గిపోతుంది అమౌంట్.
తగ్గిపోద్ది. అంటే కేజీలకి సరే గొర్రెలకి ఇయ్యరు ఇక. ఓకే, చక్కెరకేళి ఉందా? చక్కెరకేళి మళ్ళీ వేరే క్వాలిటీ.
చక్కెరకేళి అయిపోయింది, రేపు ఎల్లుండి వస్తుంది చక్కెరకేళి.
ఓకే, ఆదానికల్లా వస్తుంది మళ్ళీ. ఓకే అన్న, ఓకే, thank you.
Welcome.